ప్రభుత్వ ఉద్యోగులంటే సమయానికి ఆఫీసుకు రారని, ఇష్టం వచ్చినప్పుడు తాపీగా వస్తారని చాలామంది అభిప్రాయపడుతుంటారు. చాలా చోట్ల అలాగే జరుగుతుంటుంది కూడా. అయితే ఇకపై ఇష్టం వచ్చినప్పుడు ఆఫీసుకు వస్తానంటే కుదరదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు బయోమెట్రిక్లో హాజరు పడకపోతే ఆ పూటకు లీవు పెట్టుకోవాల్సిందేనని తేల్చి చెప్పింది. ఈ మేరకు Department of Personnel and Training నుంచి ఆదేశాలు వెలువడ్డాయి. కరోనా టైంలో వైరస్ భయంతో బయోమెట్రిక్ హాజరుకు స్వస్తి పలికిన ఉద్యోగులు చాలా చోట్ల ఇప్పటికీ దానిని ఉపయోగించటం లేదని సమాచారం. హాజరు కోసం గతంలో లాగే రిజిస్టర్ నిర్వహిస్తున్నారని, దీంతో ఎంత లేటుగా వచ్చినా ఇన్ టైంలోనే వచ్చినట్లు అందులో నమోదు చేసుకునే అవకాశం ఉంటోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కేంద్రం తాజా ఆదేశాలు జారీ చేసింది. బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి చేస్తూ ఏదైనా కారణం వల్ల ఆలస్యం జరిగే అవకాశం ఉందనుకుంటే ముందుగానే తన పై అధికారికి సమాచారం ఇచ్చి ఆ పూటకు క్యాజువల్ లీవ్ కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. అదేవిధంగా సాయంత్రం ఐదున్నర గంటల తర్వాతే అవుట్ పంచ్ పడాలని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఆదేశాలపై ఉద్యోగులు ఏమంటున్నారంటే, ఆఫీసు పని గంటల తర్వాత కూడా తాము పని చేయాల్సి వస్తోందని, కొన్నిసార్లు సెలవు రోజుల్లో కూడా ఆఫీసుకు రావాల్సిన అవసరం ఏర్పడుతోందని చెబుతున్నారు. ఒక్కోసారి ఉదయం ఆలస్యంగా వచ్చినా సాయంత్రం పూట చాలా పొద్దుపోయేదాకా పనిచేస్తున్నామని వివరించారు. నియమిత పని గంటలకు మించి తాము పనిచేస్తున్నామని, ఒక్కోసారి ఇంటి వద్ద నుంచి కూడా పనిచేస్తున్నామని చెబుతున్నారు. ఇవన్నీ గుర్తించకుండా పావుగంట ఆలస్యమైతే ఆ పూటకు లీవ్ కింద పరిగణిస్తామనే రూల్ సరికాదంటున్నారు.